Hari ఓం అందరికీ. ఈరోజు ఒక కొత్త విషయంతో నేను మీ ముందుకొచ్చాను. జీవితం అంటే కష్టసుఖాల కలయిక, సుఖ దుఃఖాల మేళవింపు. అంతేకాని ఎప్పుడూ సుఖమే ఉండాలి, ఎప్పుడూ సంతోషమే ఉండాలి, ఎప్పుడూ మనం అనుకున్నట్టే జరగాలి అని అనుకుంటే, కోరుకుంటే, నిజంగా అలాగే జరిగితే అది జీవితం అనిపించుకోదు. అంతెందుకండి, మనం ఒక 3 గంటల సినిమా చూస్తున్నప్పుడు మన పక్కన ఆల్రెడీ ఆ సినిమా చూసేసిన వాళ్ళు కూర్చుని సినిమాలో నెక్స్ట్ ఏం జరగబోతోందో చెప్పేస్తే ఆ సినిమా సస్పెన్స్ కోల్పోయి చూడబుద్ధి కాదు. అలాంటిది రేపేం జరగబోతోందో ఇప్పుడే తెలిస్తే ఇక జీవితంలో థ్రిల్ ఏముంటుంది చెప్పండి. కాబట్టి రేపు ఇది జరగాలి అని ఆశించి నిరాశ పొందే బదులు ఏది జరిగినా దాన్ని మనకు అనుగుణంగా మార్చుకున్నప్పుడే జీవితం అందంగా ఉంటుంది. ఆశించడం తప్పు కాదు, కానీ ఆశించిందే జరగాలి అనుకోవడం మాత్రం మూర్ఖత్వం. కాబట్టి జరిగిన ప్రతి దాన్ని మనకు నచ్చినట్టుగా మలుచుకుంటూ ముందుకు సాగిపోవడమే అందమైన జీవితం. అలాంటి జీవితాలు మీ అందరికీ రావాలని కోరుకుంటూ be safe and be happy.